హలో
హలో డాడీ నమస్తే, గురు బ్రహ్మారెడ్డి ఫ్రమ్ మణుగూరు, మల్లాల రమణ గారి టీము.
హలో నాన్న నమస్తే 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 నాన్న. నాన్న చెప్పు నాన్న.
డాడీ అదే మంత్ ఎండ్కి మనకి KXCHANGE వచ్చేస్తుంది కదా డాడీ?
డాడీ ఇస్తా ఇస్తున్నా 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 నిజం.
అదే మీరు అన్నారు.
నేను ఆ పనిలోనే ఉన్నాను, ఇస్తున్నా.
ఆహా, ఇప్పుడు Mother కాయిన్ మళ్ళీ ఇస్తారా డాడీ? ఇంకా Mother కాయిన్ ఆగినట్టేనా?
ఆగదు ఇది. ఆ టైం అయిన వాళ్ళందరికీ ఇచ్చేస్తుంటాం.
అంటే జాయినింగ్ డేట్ నుంచి వన్ ఇయర్ కంప్లీట్ అవ్వాలా Mother కాయిన్కి?
వన్ ఇయర్ అయిపోయిన అందరికీ ఇచ్చేస్తాం. వన్ ఇయర్ వన్ ఇయర్ అయిన వాళ్ళందరికీ ఇచ్చేద్దామని చూస్తున్నాను.
అయితే ఇప్పుడు
అంటే ఒకేసారి మొత్తం అంతా పెడితే కాస్ట్ పడిపోతుంది కదా, ఫ్లో పెరిగిపోద్ది కదా.
అవును, కరెక్ట్గా మీరు నిర్ణయించుకుంది కరెక్ట్. అయితే ఆ విషయాన్ని మీరు అర్థమయ్యేటట్టు ఒక వాయిస్ మెసేజ్ రిలీజ్ చేయండి. ఇప్పుడు దానికోసం ఆయన లిస్ట్ ఇస్తా అన్నారు, లిస్ట్ ఇవ్వలేదు, లిస్ట్ ఆపారు, కాయిన్లు ఎవరికి ఇచ్చారు ఎవరికి లేదు అర్థం కావట్లేదు అంటారు. వన్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ వ్యాలెట్కి వస్తుందా, ఎక్స్చేంజ్కి వస్తుందా, ఐడిలోకి వస్తుందా చెప్పేసేయండి.
పడి ముప్పై తారీఖు ముప్పై తారీఖు తర్వాత అవన్నీ మీకు ఈజీగా తెలుసుకున్నా ఇస్తున్నాను. ఇప్పుడు ముప్పై తారీఖు వరకు పనిలో ఉన్నాను. నేను ఒక వాయిస్ చెప్పేస్తాను నువ్వు అన్నట్టుగా.
ఇది ఎందుకంటే దానివల్ల ఒక తలకాయ పోటు బాగా విపరీతం అయిపోతుంది. ప్రతి ఒక్కరు Mother కాయిన్ వస్తుందేమో అనుకుని ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నాడు.
నేను చెప్తాను నేను చెప్తాను తప్పకుండా నువ్వు చెప్పిన దాన్ని నేను మాట్లాడతాను ఒకసారి.
Okay okay daddy.
Okay నాన్న.
ఇప్పుడు నాన్ స్టేకబుల్ పెరగడానికి మీరు ఇస్తున్న ప్రాజెక్టులు మనం అనుకూలంగా ఉండేటట్టు ఇవ్వండి డాడీ కొంచెం.
అనుకూలంగానే కాదు, కొన్ని ఇంట్లో అందరికీ ఇవ్వలేము, కొన్ని అందరికీ ఇవ్వగలం.
అదే అదే ఇప్పుడు ప్రతి ఒక్కరు క్యాష్ చేసుకుని నాన్ స్టేకబుల్ ఇంతకుముందు సంపాదించుకున్నట్టు సంపాదించుకోవడానికి అవకాశం కనపడే పరిస్థితులు లేవు కొన్ని.
అన్నీ దొరకవు కదా, అన్నీ దొరకవు.
అన్ని
ఇప్పుడు ఒకసారి ఇప్పుడు డిష్ కానీ ఓటీటీ కానీ ఉన్నాయనుకో, ఆ ఈ దేశంలో ఎవరికైనా ఇవ్వచ్చు, ఎక్కడైనా వాళ్ళు చేసుకోవచ్చు. కానీ అదే కన్స్ట్రక్షన్ ఉందనుకో, దేశం అంతా మనం పెట్టలేము.
పెట్టలేము.
కొన్ని ప్రాజెక్టులు కొన్ని చోట్ల చేయగలం, కొన్ని అన్ని చోట్ల చేయలేము. ఇప్పుడు ప్లాట్స్ ఉన్నాయి, ఇది సైట్, అది మన పాత బిజినెస్ ఈ రెండును. దాన్ని అన్ని చోట్ల వెంచర్ వేయలేము, ఎందుకంటే అది ఇన్వెస్ట్మెంట్ పార్ట్ చాలా భయంకరంగా ఉంటుంది. అవి అన్ని చోట్ల చేయలేము, కొన్ని చోట్ల చేస్తాం. అదే మనకి వాటర్ బాటిల్స్ ఉన్నాయనుకో, దాన్ని స్లో అయినా మొత్తం ఇండియా అంతా తీసుకుపోతాం. ఒకేసారి ఇండియా అంతా సప్లై చేయలేం. ఇప్పుడు మనం మూడు రాష్ట్రాల్లో మొదలుతాం అనుకో, ఒక్కొక్క రాష్ట్రం అలా ఒక్కొక్క రాష్ట్రం పెంచుకుంటూ వెళ్ళొచ్చు. అది
అదే సరే, అదన్నీ ఓకే. మీరు అద్భుతమైన ప్రాజెక్టులు డిజైన్ చేస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ మనము దాంతో ప్రయాణం చేద్దాం. కానీ ఏంటంటే మనం కస్టమర్కి ఇచ్చిన స్టాండ్ డ్రాగింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అలాగే
దాన్ని మనం ఇప్పుడు ఈ మంత్ ఎండ్ నుంచి మీరు అన్నట్టుగా మనం దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ముందుకెళ్తే మనం హ్యాపీగా వెళ్ళిపోతాం.
ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం అలాగే డెఫినెట్గా అలాగే.
ఎందుకంటే మనం ఒకరితో మనం అనిపించుకోవద్దు. ఉమ్, మనం నిరుపేదల్ని మనం బాగు చేద్దామని మనము చేస్తున్న యజ్ఞంలో మనం ఒకరితో మాట పడాల్సిన పరిస్థితి ఎందుకు మనకి, మన రూపాయి తినకుండా.
అలాగే తప్పకుండా. అవును అవును అవును. అలాగే తప్పకుండా నువ్వు అన్న దాని మీద కూడా నేను మాట్లాడతాను. మనం అనుకుంటే అది ఇచ్చేద్దాం.
ఓకే డాడ్, thank you. మీరు నా ఫోన్ ఎందుకు అందుకు thank you, thank you dad.
అయ్యో అయ్యో లవ్ you గారు.
Love you.